మిత్రులకు నమస్కారాలు. ఈరోజు డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ యొక్క జిల్లా స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కార్యవర్గంలో అందరూ హాజరయ్యారు. దీనికి సంబంధించి ఈరోజు చేసిన తీర్మానం ఏంటంటే, యొక్క డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ సమావేశం మళ్ళీ నిర్వహించి కొన్ని సమస్యల గురించి మాట్లాడడానికి నిర్ణయించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా జర్నలిస్టుల నివేశన స్థలాలు మరియు అక్రిడేషన్ కార్డులు మరియు వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద మాట్లాడాలని తీర్మానం చేయడం జరిగింది. దీన్ని DJF తరఫున మేము ముందుకు తీసుకుపోవాలని నిర్ణయించుకున్నాము.
మిత్రులకు జై DJF. మిత్రులారా, ఈరోజు కరీంనగర్ జిల్లా సంఘ సమావేశం నిర్వహించడం జరిగినది. ఇట్టి సమావేశంలో చాలా కీలకమైన తీర్మానాలు చేయడం జరిగినది. దాంట్లో ప్రధానంగా 5వ తారీఖు నాడు జిల్లా సదస్సు నిర్వహించడం, అట్టి జిల్లా సదస్సుకు ప్రముఖ ఉద్యమకారులతో పాటు ప్రముఖులు పాల్గొంటారని ఈ సందర్భంగా జిల్లా కమిటీ తెలియజేయడం జరుగుతున్నది. అలాగే ప్రభుత్వాలు జర్నలిస్టులకు ఇవ్వాల్సినంత ప్రాధాన్యతనిస్తలేవనేది ప్రధానంగా జర్నలిస్టులకు ఒక అసంతృప్తి ఉన్నది. మేము అనగా డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ముఖ్యంగా మా డిమాండ్ ఏంటంటే, ప్రతి జర్నలిస్టుకు అంటే మండల స్థాయి నాయకుడికి, జిల్లా స్థాయి జర్నలిస్టుకు ద్విచక్ర వాహనాన్ని ప్రభుత్వాలు ఉచితంగా ఏర్పాటు చేయాలని, అలాగే హెల్త్ ఇన్సూరెన్సు, అలాగే ఉచిత విద్య, ఉచిత వైద్యాన్ని జర్నలిస్టులకు అందించాలని ప్రధాన డిమాండ్తో 5వ తారీఖు నాడు నిర్వహించే ఈ సదస్సుకు భారీ ఎత్తున జర్నలిస్టులందరూ పాల్గొని ఈ సదస్సుని విజయవంతం చేయాలని మీ అందరి తరఫున, మా సంఘం తరఫున మీ అందరికీ ప్రతి ఒక్కరికి విన్నవిస్తున్నాను. నా పేరు శ్రీనివాసరావు జాదవ్. నేను డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి.